నమస్కారం. నిన్న మొన్న 2 రోజుల నుంచి చూస్తున్నాం, వాడు బిత్తిరి సత్తో అత్తిరి సత్తో నా కొడుకు హిందూ మతాన్ని భగవద్గీతని కించపరిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. ప్రతి ఒక్కడికి కలిసి అయిపోయింది హిందూ మతం అన్నా భగవద్గీత అన్నా. వీళ్ళు ఈ దేశంలో పుట్టి ఈ తిండి తిని ఈ భూమి మీద ఉంటూ ఈ నీళ్ళు తాగుతూ ఈ గాలి పీలుస్తూ ప్రతి ఓడు హిందూయిజం మీద ఎటకారం. న్యాయ వ్యవస్థలోనే భగవద్గీత మీద ప్రమాణం చేసే అంత గొప్ప ఇలువిచ్చిన భగవద్గీతని వీడు కించపరిచి ఏటేటో మాట్లాడుతున్నాడు బిత్తిరి సత్తి నా కొడుకు. నాకు అర్థం కాదు. నువ్వు ఏదైనా కామెడీలు చేసుకుంటే జనాల మీద చేసుకో, ఇంకో ఏదైనా ప్రకృతి మీద చేసుకో. అంతేకాని భగవద్గీత జోలికి కానీ హిందూ జోలికి వస్తే చాలా సీరియస్గా ఉంటుంది. ఖబర్దార్ నా కొడక. నువ్వు తెలంగాణలో కదా ఎక్కడ దాగున్నా ఈడి సీట్స్ తంతో ఏమనుకుంటున్నావు? భూమి మీద ఉండాలని ఉందా లేదా? నౌకలు చెల్లిపోయి అనుకుంటున్నావా? నీకు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. నువ్వు ఎగస్ట్రా చేసి ఇంకొకసారి కానీ హిందూ మతాన్ని కించపరిచినట్టు కానీ భగవద్గీతను ఏమైనా కానీ తక్కువ చేసి మాట్లాడినట్టు కానీ ఇంకొకసారి మళ్ళీ ఇప్పుడు కాబట్టి మూడోసారి, ఇంతకుముందు కృష్ణుడు యాసం వేసి అప్పుడు కూడా నువ్వు ఎదవ డ్రామాలు ఆడావు, ఓర్చాం. చాలా మంది మనోభావాలు, హిందువులు మనోభావాలు దెబ్బతీస్తున్నావు. నువ్వు ఎర్రిపప్ప యాక్టింగ్లు జరుగుతుంటే ఊరుకుంటావు అనుకుంటావు నా కొడక. కాలేజీ తీసేస్తావు దగ్గర ఉంటే మళ్ళీ జీవితంలో మళ్ళీ ఎటకారం చేయకుండా భగవంతుడితో ఆటలాడుకుంటావు. నువ్వు హిందూ మనోభావాలు దెబ్బతీస్తావు. నువ్వు ఇప్పటికే మత కొల్లాలతో కొట్టుకు చేస్తావు ఆంధ్ర ఈ దేశం అంతా కూడా. ఉన్నకాడికి నువ్వు మత విధ్వంసం రెచ్చగొడతావు నా కొడక. ఒళ్ళు దగ్గరెట్టుకో. నువ్వు అత్తిరి బిత్తిరి ఏదో స్టేజ్ మీద రంగులు వేసుకుని వేసాలు వేసి వేసాలు కానీ జనాలు హిందూ మతం మీద క్యాంపులు చేస్తావు చాలా సీరియస్ ఉండదు. తెలంగాణలో ఎక్కడ నుంచి ఎతికి ఎతికి ఈడి సీట్స్ తొంతా నా కొడక. ఇంకొకసారి మళ్ళీ కానీ హిందూ మతం భగవద్గీత నీ నోట్లోంచి హిందుత్వాన్ని కానీ ఏమైనా కించపరిచి వస్తే నాడికే తెగ కోసేస్తాను. మొహమాటం లేదు, ఖబర్దార్. అందరిలో సొల్లు కబుర్లు చెప్పే టైం కాదు. చెప్పే ఉంటే చేతి చూపించారు రకం నేను ముక్కా శ్రీనివాసరావుని. జాగ్రత్తగా ఉండు, ఖబర్దార్ నా కొడక.